Virat News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం బండ్లగూడ జాగీర్లో అక్రమ అవినీతి నిర్మాణానికి అడ్డాగా మారిన బండ్లగూడ జాగీర్ కనుల ముందే అధికారులు అనుమతులు లేని డబుల్ సెల్లార్ నిర్మాణం, ఇక జోరందుకున్న అవినీతి అక్రమ నిర్మాణాలు, అవినీతి అధికారుల జేబులు నిండిన అవినీతి అక్రమాల నిర్మాణంపై చర్యలేవి. ఇక అవినీతి అక్రమ నిర్మాణాలకు వత్తాసు పలికారు అధికారులు. Principal secretary, CDMM, Jagir commissioner, town planning అధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారులు ఉండి లేనట్లే ఇక పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తున్నారు అధికారుల పనితీరు. విలేకరుల సమావేశంలో కార్పొరేటర్ సాగర్ గౌడ్ అవినీతి అక్రమ నిర్మాణాలపై ఆరోపణలు వినిపించాయి. అక్రమ నిర్మాణానికి బండ్లగూడ జాగీర్ పేరుగాంచిందని చెప్పొచ్చు. కానీ అలాగే అవినీతి అక్రమ నిర్మాణాలు దీనికి బడాబాబుల అండదండలే కారణమంటున్నారు. కన్నుల ముందే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నా పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు అధికారులు. పలుమార్లు అధికారులకు సిడిఎంఏ ప్రిన్సిపల్ సెక్రటరీ అలాగే corporation commission Sarathchandra town planning అధికారులకు విన్నవించినా పెడచెవిన పెడుతూ కాలం గడుపుతున్నారే తప్ప అక్రమ నిర్మాణాలపై అడ్డుకట్ట వేయడం లేదు. ఈ అధికారుల తీరును బీజేఎంసీ 20వ డివిజన్ కార్పొరేటర్ సాగర్ గౌడ్ అక్రమ నిర్మాణాలపై అధికారుల పనితీరుపై కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అక్రమ నిర్మాణానికి వత్తాసు పలుకుతున్న అవినీతి అధికారుల పనితీరు ఎండగడుతూ నీతిమాలిన అక్రమాలను బయటపెట్టారు.
ఎందుకు అడుగుతున్నావు అంటే అంత పర్టికులర్ ఎందుకు అడుగుతున్నావు అంటే
అధికారులు ఉన్నారు ఎందుకు?
నెల రోజుల నుంచి అడుగుతున్నాను నేను. దీన్ని ఏంది అసలు, దీనికి పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? దీని పర్మిషన్ ఆ ప్లాట్ డైమెన్షన్ ఎట్లుంది అసలు? ఆ మూల కూడా ఎట్లా కొట్టిరు? కాలేజ్ బిల్డింగ్ పక్కకి బిల్డింగ్ ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులు దానికి? వర్షాకాలంలో సెల్లార్ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు అసలు? ఎట్లా వర్షాకాలం.
నువ్వు జరుగు.